వేదవతి అయితే హాస్పిటల్లో కోలుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విష్ణు వచ్చి అమ్మ ఎలా ఉన్నావమ్మా, ఇప్పుడు నీకు బాగానే ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వేదవతి అయితే హా విష్ణు నాకు బాగానే ఉంది విష్ణు విష్ణు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధర వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఇది కోలుకుంది, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే ధరాని వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ధర అయితే అది నాకు అర్థం కావటం లేదు, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు అని చెప్పేసి అయితే ధరాను అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే వేదవతి గారు మీకు ఈ దెబ్బ తగలడానికి గల కారణం ఏంటి, ఎలా తగిలింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వేదవతి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. అది చూసిన ధర వాళ్ళ అమ్మ అయితే మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే అమ్మ అసలు నీకు ఈ గాయం ఎలా అయ్యింది, అసలు యాక్సిడెంట్ ఎలా అయ్యింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వేదవతి అయితే ధర వాళ్ళ అమ్మ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధర వాళ్ళ అమ్మ మాత్రం చాలా భయపడిపోతూ ఉంటారు. అది చూసి ధర వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు మన గురించి చెప్పేస్తుందా ఏంటే, నాకు చాలా టెన్షన్గా ఉందే అని చెప్పేసి అయితే ధర వైపు చూస్తూ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అది చూసిన ధర అయితే హే నువ్వు సైలెంట్గా ఉండు, నాకే ఏం జరుగుతుందో తెలియదు కానీ నువ్వెందుకు అంత టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే హాస్పిటల్కి ఏదో ఒకటి తేల్చుకుందామని చెప్పేసి అయితే హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. If you like this video please like, share and